Hello viewers, welcome to Telugu Prabha TV. Varanasi సినిమాకి సంబంధించి ఈవెంట్ జరిగి దాదాపు 5 రోజులు పూర్తిగా వస్తున్నా కూడా ఈ సినిమాకి సంబంధించి ఇంకా వైరల్ న్యూస్ సోషల్ మీడియాలో బాగా స్పెక్యులేట్ అవుతుంది. అలాగే వివాదాలు రాజమౌళి గారికి సంబంధించి ఆయన స్పీచ్కి సంబంధించి పలు వివాదాలు చెలరేగాయి. దాంతో పాటు ఈ సినిమా గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత నుంచి కథా నేపథ్యం గురించి చాలా మాట్లాడుకుంటున్నారు. మన దగ్గరే కాదు, అన్ని అన్ని ప్రాంతాల్లోనూ. అయితే ఈ సినిమా కథకు సంబంధించి ఒక చిన్న న్యూస్ వచ్చింది, అది స్పెక్యులేట్ అవుతుంది. అది ఏంటి, ఆ నేపథ్యం ఏంటి, కథా నేపథ్యం అనేది మన సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So Varanasi event జరిగిన తర్వాత కూడా రాజమౌళి గారి గురించి బాగా నెగిటివ్ ట్రోల్స్ ఎక్కువ అవుతున్నాయి ఒకటి. రెండోది, కథకు సంబంధించి పలు అంశాలు మాట్లాడుకుంటున్నారు. ఈ కథ నేపథ్యం ఇది అని ఒక న్యూస్ ఒకటి సర్క్యులేట్ అవుతుంది. మీకున్న సమాచారం ప్రకారం వారణాసి కథ ఏంటి, ఏమై ఉంటుంది?
So first of all event జరిగి 5 రోజులు అయిపోయింది. పోయిన శనివారం జరిగింది.
అవును.
ఇప్పటికీ దానికి సంబంధించి ఆ ఈవెంట్కి సంబంధించినటువంటి వివాదం ఇప్పటికీ నడుస్తూనే ఉంది. దాని గురించి ఇప్పటికీ చర్చ నడుస్తూనే ఉంది.
హ్మ్.
సోషల్ మీడియాలో, మీడియాలో కూడా. లేటెస్ట్గా నేను చూశాను, ఒక మెయిన్ స్ట్రీమ్ ఎలక్ట్రానిక్ ఛానల్ ఏదైతే ఉందో టీవీ ఛానల్, వాళ్ళు చేసినటువంటి ఒక స్టోరీ బోర్డ్ అనే పేరుతో చేసినటువంటి స్టోరీ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను.
హ్మ్. హ్మ్.
అంటే ఒక టార్గెట్ చేస్తే తప్ప అంత నెగటివ్గా అలా స్టోరీని వండరు అని చెప్పేసి నేను అనుకుంటాను.
హ్మ్.
ఆయన ఏమన్నాడు రాజమౌళి, నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు అని ఆయన తన తండ్రి హనుమంతుడు భక్తుడిగా హనుమంతుడు చూసుకుంటాడు అంతా కూడా, ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాడని హామీ ఇచ్చాడు.
హ్మ్.
ఇదేనా చూసుకునేది అని అన్నాడు.
హ్మ్.
అలాగే తన భార్య కూడా హనుమంతుడిని ఒక ఫ్రెండ్ లాగా భావిస్తుంది, ఆయనతో మాట్లాడుతుంటుంది అని అలా తను షేర్ చేసుకున్నాడు.
హ్మ్.
అంటే తన ఇంట్లో హనుమంతుడి భక్తులు ఉండారు, దేవుని భక్తులు ఉండారు అని చెప్తూ తను నాకు పెద్దగా నమ్మకం లేదన్నాడు. అస్సలు నమ్మకం లేదని చెప్పలా, ఎక్కడో కొంచెం ఉంది.
హ్మ్.
సో ఆయన చేసింది అది. పైగా అది అయిపోయిన తర్వాత ఇప్పుడు అది ఎట్లా వచ్చేసిందంటే, ఆయన ఎథిస్టు అంటే నాస్తికుడు, కేవలం వ్యాపారం కోసం మాత్రమే దేవుడని భక్తిని తన సినిమాలో చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చూపించాలి అసలు దేవుడి ప్రస్తావన ఎందుకు? దేవుడిని నమ్మని వాడు ఆయన సినిమాలో దేవుడి ప్రస్తావన ఎందుకు?
హ్మ్.
ఎందుకు కమర్షియల్గా దాన్ని వాడుకోవాలి దేవుణ్ణి అని చెప్పేసి చేశారు.
హ్మ్.
సో నేను చాలా ఆశ్చర్యపోయాను.
హ్మ్.
ఒకవేళ నిజానికి ఒకవేళ ఆయనకి దేవుడు అంటే భక్తి లేదనుకుందాం, నమ్మట్లేదు అని అనుకుందాం, వాళ్ళు చెప్పిందంటే అంటే ఆళ్ళు ఎంతగా నెగెటివ్‌గా చెప్పారంటే, ఇగ అంటే తను తన ఫెయిల్యూర్‌ని దేవుడి మీద రుద్దుతున్నాడంటారు.
హ్మ్. రుద్దుతున్నారు అన్న దాని మీద మాట్లాడినట్టున్నారు.
సో, ఒకవేళ దేవుడికే గనక ఆయన చేసిన దాంట్లో గనక నిజాయితీ కనపడకపోతే వాళ్ళ మాటల్లోనే చెప్తున్నా వాళ్ళ సైడ్ నుంచే.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఇప్పుడు దాకా ఎందుకు విజయాలే వస్తున్నాయి?
హ్మ్.
అతనిలో కమిట్మెంట్ లేకపోతే దేవుడు ఆయన సినిమాల్ని ఫ్లాప్ చేయించాలి గదా!
హ్మ్. అవును.
డిజాస్టర్స్ చేయించాలి గదా!
అంతేగా మరి.
మరి ఎందుకని ఆయన సినిమాలన్నీ హిట్ అవుతున్నాయి?
హ్మ్.
సో, అక్కడ వాళ్ళు ఏదైతే చేశారో అది నాకు చూస్తే అసలు ఏమీ లేని విషయాన్ని, ఏమీ లేని దాన్ని చాలా అనవసరంగా రాద్ధాంతం చేశారు అని చెప్పేసి అనిపించింది.
హ్మ్. హ్మ్.
టోటల్‌గా టార్గెట్ చేశారు.
హ్మ్.
హిందుత్వవాదులు క్షమించరు ఆయన్ని అని చెప్పేసి ఏవో చాలా చాలా మాట్లాడారు.
హ్మ్.
అహంకారంతో కొట్టుమిట్టాడుతున్నాడు రాజమౌళి. అందుగురించి ఆ మాటలు వాడాడు.
హ్మ్.
ఆయనకి అక్కడ చాలా కష్టపడి ఒక స్క్రీన్‌ని 130 by 100 feet స్క్రీన్ తయారు చేసుకొని, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అంటే పర్ఫెక్ట్‌గా చేయాలని ఆయన భావించాడు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ టెక్నికల్‌గా ఒక సమస్య వచ్చింది.
హ్మ్.
అసలు సమస్యలే లేకపోతే, కష్టాలే లేకపోతే మనిషే దేవుడు గదా!
అంతేగా మరి.
ప్రతి మనిషి జీవితంలో హిక్కప్స్ అనేవి వస్తాయి. అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్.
అందరికీ అప్స్ ఉండవు. అందరికీ డౌన్స్ ఉండవు. డౌన్స్ ఉన్నప్పుడు గూడా ఎక్కడో ఒక చోట ఒక పాజిటివ్ సైన్ కనిపిస్తది.
హ్మ్. హ్మ్.
సో, అది అందరికీ అనుభవమే. మనం ఏమి ఇబ్బందులు లేవు, హ్యాపీగా ఉంటున్నాం అన్న టైంలో ఏదో ఒక బాధ వస్తుంది జీవితంలో.
హ్మ్.
బాధని కలిగించేటువంటి ఘటన జరుగుతుంది.
హ్మ్.
ఇయన్నీ కూడా మనందరికీ అనుభవమే. ఢక్కా మొక్కీలు తిని కొంతమంది చాలా హై స్టేజ్‌కి ఎదుగుతారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కష్టం కానివ్వండి, ఏదేమైనా ప్రతిభ కానివ్వండి, సాధనతోటి సాధించలేనిది ఏమీ లేదని మనమే చెప్తూ ఉంటాం.
హ్మ్.
సో, అలా కొంతమంది అలా ఆ ప్రాక్టీస్ తోటి ఎక్కడా కూడా సాధ్యమైనంత వరకు కూడా తప్పులు లేకుండా చేయగలిగిన వాళ్ళు సక్సెస్ సాధించడానికి అవకాశాలు ఎక్కువుంటాయి.
హ్మ్.
అలా రాజమౌళి తను తన స్క్రిప్ట్‌లో ఎలా చేసుకోవాలి, ఏంటి? ఆ సన్నివేశాన్ని ఎలా రూపకల్పన చేసుకోవాలి అనే దాంట్లో ఆయన మాస్టర్.
హ్మ్.
అందుకని మాస్టర్ స్టోరీ టెల్లర్ అని రాజమౌళిని ఎందుకు పిలుస్తారంటే అందుగురించే.
హ్మ్.
మళ్ళీ ఆయన సినిమాలో చూస్తే సామాజిక ఇతివృత్తాలనేవి ఏమి ఉండవు.
హ్మ్.
అల్టిమేట్‌గా సినిమాలో కంక్లూజన్ ఏంటి? చెడుపై మంచి విజయం.
హ్మ్.
ఇంతే.
అవును.
ఆ సూత్రం మీదే ఆయన సినిమా కథలన్నీ నడుస్తాయి.
అవును. సో, పక్కా కమర్షియల్ ఉంటుంది. ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
So, each and everything social message అనేది అది ఆయన ఎప్పుడు తీసుకోలేదు ఆ పాయింట్ యాక్చువల్‌గా.
ఏదో ఒకటి అండర్‌లైన్‌గా ఉంటుంది.
హ్మ్.
సో, అది అది అంటే ఎప్పటికైనా సరే చెడు మీద మంచే విజయం సాధిస్తుంది అనేది కూడా సామాజిక పరమైనటువంటి ఒక అంశమే చెప్పుకోవాలి మనం.
అవును.
అట్లా ఆయన గ్లోరిఫై చేయడు.
హ్మ్.
నెగటివిటీని వాళ్ళు హీరోయిజంగా చూపించడం అలా సినిమాలు ఇప్పటిదాకా తనేం చేయలేదు.
హ్మ్. హ్మ్.
అంతవరకు ఆయన సమాజానికి చెరుపైతే ఏం చేయలేదు అనేది నేను అనుకుంటాను.
హ్మ్.
సో, ఇదంతా నడుస్తుంది. ఇట్లా ఈ వివాదాలు అంటే కొంతమంది నేను చూశాను.
హ్మ్.
ఎవరెవరో ఆయన గురించి అంత మాట్లాడటం నెగెటివ్‌గా, ఆళ్ళు మళ్ళీ చేసిందేముండదు.
హ్మ్.
ఆయనతో పోల్చుకుంటే వాళ్ళు ఎందుకు పనికిరానటువంటి వాళ్ళు.
<chuckles>
అలాంటి వాళ్ళు ఆయన గురించి అట్లా మాట్లాడుతూ ఉంటే సో, నవ్వుకోవడం తప్ప చేసేదేం లేదు.
హ్మ్.
సో, ఇక మన గ్లింప్స్ ఏదైతే ఉందో ఆ రోజు అనౌన్స్ చేసినటువంటి స్క్రీనింగ్ చేసినటువంటి ఆ వారణాసి టైటిల్ గ్లింప్స్ ఏదైతే ఉందో అది ఒక టైమ్ పీరియడ్ నుంచి ఇంకొక టైమ్ పీరియడ్‌కి.
హ్మ్.
సో, అక్కడ అది కూడా కొంత వివాదాన్ని సృష్టించింది.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడో లంకా దహనము ఇదంతా చూపించారు.
హ్మ్.
అది ఎప్పుడో 7500 సీఏనా 7200 సీఈ ఏదో చూపించారు కదా!
హ్మ్.
అది అసలు ఆ కాలం మామూలుగా మహాయుగం అని చెప్పేసి ఒకటి ఇలా ఉంటాయి. అంటే ఒక యుగం ఇంత టైము, ఇంత టైము అని చెప్పేసి ఉంటది.
హ్మ్.
4 యుగాలు కలిపి కొన్ని లక్షల సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు 7500 సిఈ ఎట్లా అవుతది?
హ్మ్.
ఇది అంటే చాలా బ్లండర్ చేశాడు.
హ్మ్.
ఎప్పుడో త్రేతాయుగం ఎప్పుడు సంగతి.
హ్మ్.
ఇది ఎప్పుడు సంగతి అంటే ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని 7500 సంవత్సరాల క్రితం జరిగినట్టుగా ఎట్లా చెప్తాడు అని, అంటే అక్కడ ఒక బ్లండర్ చేశాడు అని చెప్పేసి కొంతమంది అలా మాట్లాడుతున్నారు.
అని ఎలా చెప్పగలుగుతున్నారు అని. హ్మ్.
సో, ఏదైనా ఒక ఊహే. యుగం అనేది ఇన్ని సంవత్సరాలు ఉంటుందని ఎవరికి వాళ్ళు ఊహించుకోవాల్సిందే కానీ, ఎవరు ఇది లెక్కగట్టి ఇది ఇంతకాలం ఉంటుంది, ఇది కలియుగం ఇంతకాలం ఉంది, త్రేతాయుగం ఉంది ఎవరు ఇంతవరకు చెప్పినోళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
అది. అసలు నిజంగా ఉందా లేదా అనే దాని మీద కూడా తర్జన భర్జనలు ఉన్నాయి.
హ్మ్.
అది. ఇది ఈ యుగాలకు సంబంధించి.
యుగాలకు సంబంధించి.
సో, ఇప్పుడు ఏదైతే అది చూపించారో టైటిల్ గ్లింప్స్‌లో అది ఇప్పుడు ఒక పాయింట్ ఇది దీని మీద ఆధారపడి ఈ సినిమా తీశారని ఒకటి పాయింట్ అనేది వస్తూ ఉంది.
హ్మ్. గ్లింప్స్‌లో చూపించిన అది. హ్మ్.
అదేంటంటే ఒక యాస్టరాయిడ్ అందులో కూడా చూపించారు. అది. ఒక గ్రహశకలం వారణాసి ఆ పుణ్యక్షేత్రం మీద పడబోతూ ఉంది.
హ్మ్. హ్మ్.
లేదా పడుతుంది.
హ్మ్.
అది మొత్తం ప్రపంచమంతా కూడా నాశనమయ్యేటువంటి ఒక ఘటన అది.
హ్మ్.
సో, దాన్ని అడ్డుకోవటం కోసం, ప్రపంచాన్ని కాపాడటం కోసం రుద్ర అనేటువంటి ఒక పాత్ర, హీరో పాత్ర.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఖండాలను దాటుకుంటూ, అలాగే టైమ్ పీరియడ్స్‌ని దాటుకుంటూ ఏం చేశాడు?
హ్మ్. హ్మ్.
అతను చేసినటువంటి సాహసాలేంటి? ఆ ఉపద్రవాన్ని, ప్రపంచానికి ఎదురయ్యేటువంటి ఉపద్రవాన్ని ఆపటానికి తనేం చేశాడు అనేది ఇది ప్రధానమైనటువంటి ఇతివృత్తం అని చెప్తున్నారు.
హ్మ్. సో, కథ ఇతివృత్తం.
ఓకే.
సో, అట్లాగే మనం ఒకటి చూసాం. కుంభ అని చెప్పేసి తన విలన్ రోల్‌ని మనకు పరిచయం చేశారు.
పాత్ర. పృథ్వీరాజ్ సుకుమారన్ పాత్ర.
సో, అది కుంభకర్ణుడి పాత్రను స్ఫూర్తిగా చేసుకొని సృష్టించినటువంటి పాత్ర.
హ్మ్.
సో, ఇక్కడ కుంభ అనేవాడు పృథ్వీరాజ్ సుకుమారన్. తన తన ఎయిమ్ ఏదంటే ప్రపంచాన్నంతా కూడా తన పాదాక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నించేటువంటి ఒక క్యారెక్టర్.
హ్మ్.
అందులో ఎవరు అడ్డం వచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా నాశనం చేసేటువంటి ఒక డిస్ట్రక్టర్.
హ్మ్.
సో, అలాంటి వాడిని ఎలా అడ్డుకున్నాడు రుద్ర, అది కూడా ఒక పాయింట్.
హ్మ్. ఓకే.
సో, ఇట్లా మధ్యలో హీరోయిన్.
హ్మ్.
సో, మందాకిని ఏంటి? ఆమె క్యారెక్టర్ ఏంటి?
హ్మ్.
హీరోకి సపోర్ట్ చేసిందా? లేకపోతే విలన్‌కి సపోర్ట్ చేసిందా? అనే ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ కూడా ఆమె దాంట్లో ఉంది.
హ్మ్.
అంటే ఆమె దాంట్లో ట్విస్టులు ఉంటాయని కూడా చెప్పుకుంటూ ఉన్నారు.
నెగెటివ్ షేడ్స్‌తో పాటు. హ్మ్. ఓకే.
సో, ఇలాంటి ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ తోటి కాన్సెప్ట్ తోటి ఈ సినిమా వస్తుంది అని చెప్పేసి వినిపిస్తుంది.
ప్లాట్. హ్మ్. హ్మ్.
సో, అందులో కొంతవరకైతే నిజం కనిపిస్తుంది. ఏది ఆస్ట్రాయిడ్ అనేది వారణాసిని ఢీకొనబోతుంది.
హ్మ్.
అప్పుడు ఎలాంటి ఉత్పాతాలు సంభవించాయి, ప్రపంచమంతా కూడా నాశనమయ్యే పరిస్థితి వచ్చింది అనేది మాత్రం ఘంటాపథంగా అది నిజం అని చెప్పేసి తెలుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఈ కథ ఎలా నడుస్తుంది, కథనం ఏంటి అనేది మనం సినిమాలో చూస్తే గాని తెలీదు.
సినిమా.
ఇయంతా కూడా స్పెక్యులేషనే.
హ్మ్.
కానీ అది చూస్తే చాలామందికి అర్థమైనటువంటి విషయం అది.
హ్మ్.
ఆస్ట్రాయిడ్ ఒకటి ఢీకొనబోతోంది అని.
హ్మ్.
సో, మొత్తానికి మహేష్ బాబుతో ఈయన చేయించేటువంటి సాహస కృత్యాలు వేరే లెవెల్‌లో ఉంటాయి.
హ్మ్.
ఖచ్చితంగా ఇప్పటివరకు కూడా ఈ భారతీయ చిత్ర పరిశ్రమ చవిచూడనటువంటి ఒక కొత్త సినిమాని, అంటే ఒక ఇప్పుడు ఏదైతే మనం 'అవతార్' చాలా గొప్పగా చెప్పుకున్నాం, ఆ స్థాయి సినిమాకి ఇప్పుడు వారణాసిని చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర దానికి తగ్గట్టుగానే ఒక ప్రభంజనం అయితే సృష్టించే అవకాశాలుంది.
హ్మ్. సృష్టించడం గ్యారంటీ.
ఇప్పుడు ఏదైతే నడుస్తుందో, ఒక నెగటివిటీ నడుస్తుందో, ఒక వివాదాలు నడుస్తున్నాయో, ఇవన్నీ కూడా ఆ సినిమా ప్రచారానికి ఉపయోగపడతాయని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉన్నారు విశ్లేషకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చూడాలి. సో, ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఇది ఎంతవరకు నిజం ఇందులో ఈ కథాంశం విషయంలో, అది ఇంకేదన్నా వేరేదేదన్నా ఉందా అనేది మనం 2027 మార్చికి గాని మనకు తెలియదు.
హ్మ్. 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 ఓకే. సో, మీరు చెప్పిన దాన్ని బట్టి లాస్ట్‌లో ఈ డిస్కషన్‌లో మీరు చెప్పిన మాట ఏదైతే ఉందో, అంటే ఏది జరిగినా గూడా, అంటే నెగటివిటీ ఏది జరిగినా కూడా అది సినిమాకి ప్లస్ అవుతుందనే నా పాయింట్ ఏదైతే ఉందో అది 100% చాలా సార్లు ప్రూవ్ అయింది కూడాను. సో, ఈ ప్రచారం నెగటివిటీయే రాజమౌళి గారి సినిమా వారణాసికి బాగా హైప్ తీసుకొస్తుందని కూడా మనం భావించవచ్చు. సో, నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్‌తో కలుద్దాం. సో, వారణాసి సినిమాకి సంబంధించి ఒక చిన్న క్లూ అయితే వచ్చింది. సో, దాదాపు కథా నేపథ్యం అది అయ్యుండొచ్చు. ఎందుకంటే yagna murthy గారు చెప్పిన పాయింట్ ఖచ్చితంగా 100% క్లారిటీ ఏదో ఉంటేనే ఆయన రివీల్ చేస్తారు. చూద్దాం వారణాసికి సంబంధించి ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏమేమి వస్తాయి అనేది. సో, నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.